నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలో ఉన్న విద్యార్థుల వసతి గృహాల పరిస్థితి అధ్వానంగా మారింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా వాటిని పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. కోయిలకుంట్లలోని బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ పరిస్థితి కూడా అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వాటిని పట్టించుకుని బాగు చేయాలని పలువురు కోరుతున్నారు.
మేము సుమారు మేము మొదటి నుంచి ఈడనే ఉన్నాం సార్.
ఈడనే ఉన్నాం.
అంటే ఈ స్థలం హాస్టల్దా మీ?
హాస్టల్ జీవాలకని వేసుకుంటే ఈడ.
హాస్టల్దేనా?
ఇంకా ఈడనే బోగి వండుకుంటాం కదా.
ఈడనే ఉండం.
అట్లానా?
అంతేం లేదు.
ఆహా. ఎవరేమి ఇంతవరకు అడగలేదా మిమ్మల్ని?
ఆహా, అడిగే వేసుకున్నాం ఇట్లా సార్ వాళ్ళను ఉన్నప్పుడే సార్ను.
అడగలే. అడిగి సారు హెడ్ మాస్టర్ ఉండే అన్న ఇంతకుముందు.
ఎవరున్నారు?
సుంకన్న సార్ అని, సుంకన్న సుంకన్న బాబు అంటారు
హెడ్ మా
వార్డనా?
వాడను.
వార్డెన్.
ఆ, ఆ.
జీవాలకని ఆ సార్ని అడిగి జీవాలకని వేసుకుంటే ఇంక అంతలేక భర్త చనిపోయింటే పెద్దక్కయ్యకు పిల్లకు ఇంకా ఆడ కొట్లాడుతుంటారు అని ఇంకా ఆ పిల్లని తెచ్చి ఈడ ఇడుచుకుంటే అంతే, ఏం లేదు.
ఆడన్న కొట్లాడుతుంటారని ఇక్కడ వేసుకున్నాను నేను. అంతేం లేదా.
కానీ ఇంకా ఇన్ని ఉండవు.
మీకు ఏమన్నా దీనికి ఏమన్నా పన్ను కడుతున్నారా?
పన్ను లేదు, ఏం లేదు, పన్ను లేదు, ఏం లేదు సార్.
పన్ను కూడా లేదా?
మళ్ళీ ఎందుకు చెప్పాలా? ఏమంటే ఇంకా అది పీకేచ్చే పీక్కుంటాం మాది మాది.
ఉందే చెప్తాను సార్. అంతే ఏం లే. ఏమంటే ఒకరు కాపాలు ఉండాలని అంతే, దీనికి హాస్టల్కి అంతే.
ఇట్లా హాస్టల్ కాపలానా?
మంచి
హాస్టల్ కాపలా
మ్యాక్సిమం వాళ్ళు అడుగుతున్నారు కదా సార్, ఇప్పుడు కేసు పెట్టిందిలే ఇప్పుడు దాకా.
ఎవరు?
పెట్టినారులే వేరే వాళ్ళు.
మీ పైననా?
మా పైన ఏంది పిల్లోళ్ళులే సార్ ఆడుకుంటా అంటే ఈడ ఏదో గొడవలు జరిగి తాగుతున్నారు నన్ను.
మా పైన కాదు సార్, కదా పిల్లోళ్ళు కొంచెం భయం ఉంటుందని ఇక్కడ తాగుతారు. ఏమంటే మంచి ఉంటే మేలని ఇక్కడ. ఇప్పుడు ఇది ఆనందం.